అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో 64 కళల గురించి మనం ఇక ముందు చెప్పబోతున్నాం అన్నమాట.
కళలు కాదండి, కళలు.
అందరికీ నమస్కారం. మన Bala kadambam ఛానల్లో కళాస్రవంతి శీర్షికన చతుషష్టి కళలు అంటే 64 కళల గురించి అందరికీ తెలియజేయాలి అనుకుంటున్నాను. మానవ జీవితమే ఒక కళాస్వరూపం. అందుకనే ఆధునిక గురువులు సైతం ఆనందంగా జీవించడం ఒక కళగా భావించారు. ఆధ్యాత్మిక విద్యలలో దైవ సంబంధమైన అంశాల్లో కళ శబ్దాన్ని ప్రయోగిస్తున్నట్లుగా వేద పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇక నేటి కాలంలో ప్రజోపకరమైన అంశం ఏదైనా కూడా కళగానే భావిస్తున్నారు. అటువంటి కళలు 64గా మన పూర్వీకులు చెప్తారు. ఇవన్నీ మానవ జీవన పరిమాణ దశలో ఒక భాగం. మానవ జీవితం ఒక ప్రవాహం లాంటిది. ఇందులో కొత్త కళలు రావచ్చు, పాతవి తమ ఉనికిని కోల్పోవచ్చు. అయినా కళ ఎప్పుడూ నిత్యమైనది, యవ్వనవంతమైనదిను. మనిషి జీవితంలో అధిక భాగం కళాస్పర్శను కలిగి ఉంటుంది. దీని వెనుక ఆర్థిక కోణం, మానవ శ్రేయస్సు మొదలైన అంశాలు ఇమిడి ఉంటాయి. ఈ విషయాలన్నీ విస్తృతంగా చర్చిస్తూ 64 కళలు ఏమిటి, వాటి ప్రయోజనాలు ఇలా వివరంగా చర్చిద్దాం. మీకు ఈ ఛానల్లోని విషయాలు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.